ఇక భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితుల్లో పిల్లల సంరక్షణ వారికి పెద్ద సవాలు. ఇది ముఖ్యంగా మహిళలకు సంబంధించి పని ఉత్పాదకతపై ప్రభావం చూపుతుంది. ఓ పక్క బిడ్డల ఆలనా పాలనా చూడటం, మరో పక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడం వారికి కష్టంగా మారుతుంది. మహిళా ఉద్యోగులు ఇబ్బందులను తొలగించేందుకు పని ప్రదేశాల్లో చిన్నారుల సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేస్తామని ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఆ దిశగా మహిళా శిశు సంక్షేమ శాఖ తొలి అడుగు వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగినులు అధికంగా ఉండే 216 ప్రాంతాలను గుర్తించింది. ఆయా చోట్ల క్రేస్లు ఏర్పాట్లకు ప్రతిపాదనలను రూపొందించి ప్రభుత్వానికి నివేదించింది. కేంద్ర సహకారం కోసం మరో నివేదికను పంపింది. 100 మంది కంటే ఎక్కువ మహిళలు పనిచేస్తున్న చోట్ల క్రేస్ల ఏర్పాట్లకు మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఆ ప్రకారం అన్ని విభాగాధిపతుల కార్యాలయాలు, జిల్లా కోర్టులు, కలెక్టరేట్లు, ప్రభుత్వ ఆసుపత్రులు, జిల్లా పంచాయతీరాజ్ కార్యాలయాలు, మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాలు, పురపాలక కార్యాలయాల వద్ద ఏర్పాటుకు ప్రతిపాదించింది. వీలైనంత వరకు ప్రభుత్వ భవనాల్లోనే సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసేలా అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఇందుకు అమరావతిలోని సచివాలయంలో ఇప్పటికే ఏర్పాటు చేసిన క్రేస్ను ప్రతిపాదికగా తీసుకున్నారు. 6 నెలలు దాటిన పిల్లల సంరక్షణ బాధ్యతను క్రాస్లో చూస్తారు. ఇందుకోసం కార్యకర్త, సహాయకురాలు ఉంటారు. ఈ కేంద్రాల్లో ఆట వస్తువులు, ఊయల, బరువు తూచే యంత్రం, బెడ్లు, రిఫ్రిజిరేటర్, మరుగుదొడ్లు, ఫర్నిచర్ను ఏర్పాటు చేస్తారు. తల్లిదండ్రులు తెచ్చిన ఆహారాన్ని బొజ్జాయిలకు అందించాలని నిర్ణయించారు.